భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలంలో మీ ఎమ్మెల్యే మీ ఇంటికి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ఇటీవలే మంజూరైన కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ చెక్కులను నేరుగా లబ్ధిదారుల ఇండ్లకు వెళ్లి అందిస్తూ వారి యొక్క యోగ క్షేమాలు అడిగి తెలుసుకోవడమే కాకుండా ఆ గ్రామాలలో ఉన్న సమస్యలను నేరుగా తెలుసుకుని పరిష్కార మార్గాలను చూపుతూ అనారోగ్యంతో ఉన్న ప్రజల ఇళ్ల వద్దకు వెళ్లి వారికి కావలసిన మెరుగైన వైద్యాన్ని అందించడానికి కృషి చేస్తూ అవసరమైన చోట ఆర్థిక సహాయాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. ప్రభుత్వం అందించే పథకాలను నియోజకవర్గ ప్రజలకు వివరిస్తూ ప్రతిరోజు ప్రజల మధ్యనే గడపాలని ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టామని తెలిపారు.
ఎమ్మెల్యే అనే ఆలోచనతో వచ్చింది అమ్మా. ఓకే ఓకే రైట్.
రమేష్ గారు
రమేష్ పట్టుకోమ్మా, నువ్వు కూడా చేయరా, నువ్వు చేయాలి.
చేయాలి.
హాయ్ చిన్న.
కూర్చోండి, ఏం కాదు, పర్లేదు.
కొంతమంది కూర్చోండి.
రైట్, ఓకే సార్.
బాబనా.
ఓకే సార్, చూడండి సార్, ఆర్ఐ గారు సార్.
బాబా
సార్ మళ్ళీ చేస్తాను, ఫోటో తీస్తాను.
రైట్.
క్యాచ్.
పట్టుకోండి, కూర్చోండి కూర్చోండి
కూర్చోమ్మా, కూర్చో.
Right sir.